ఓకే, దాని ఆవిర్భావం ఎక్కడి నుంచి వచ్చింది? అది దాని రూట్ ఏంటండి?
ఇది ఇప్పుడు మనకి హిందూ మత గ్రంథాలలో చాలా ప్రాముఖ్యమైనవి కొన్ని ఉన్నాయి. వాటిలో నాలుగు వేదాలు ఉన్నాయి. ఆ వేదాలలో చివరి భాగాలను మరి ఉపనిషత్తులు అంటారు, లేక వేదాంత. వేదాంత అంటే వేదముల యొక్క అంతము, చివరి భాగము అని అర్థం. సో వేదాంతము నుంచి అంటే ఉపనిషదుల నుంచి ఈ ఐడియాస్ ఉన్నాయి. ఏది? yoga, మెడిటేషన్, ఇవన్నీ. దాన్ని క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్దం ఆ టైంలో పతాంజలి అనే ఆయన బాగా అభివృద్ధి చేశారు యోగాని.
యోగాని.
దాన్ని ఒక సిస్టమాటిక్ వేలో మలచి దాని గురించి ఆయన రచనలు చేయటం జరిగింది. సో దీని యొక్క ఆవిర్భావం ఎక్కడి నుంచి జరిగింది అని అంటే వేదాస్లో చివరి భాగములైనటువంటి ఉపనిషదులు లేక వేదాంతము నుంచి వచ్చింది. సో ఆ వేదముల యొక్క చివరి లే చివరి భాగం లేక ఉపనిషదుల్లో ఉన్నటువంటి తాత్విక ధోరణిని వేదాంత సిద్ధాంతం అంటారు, వేదాంత ఫిలాసఫీ అని అంటారు. హైందవ మతములో రెండు శాఖలు ఉన్నాయి ముఖ్యంగా. ఒకటి బహుదేవత ఆరాధన చేసే హైందత్వం, రెండవది అంతా ఒకటే, దేవుళ్ళు లేరు, ఒకటే దేవుడు అని చెప్తారు. ఏమిటి సంస్కృతంలో ఏమంటారంటే ఏకం ఏవం సర్విదం కల్విదం బ్రహ్మన్ అంటారు. ఏకం ఏవం అంటే అంతా ఒకటే, సర్వం కల్విదం బ్రహ్మన్ అంతా, ఈ విశ్వమంతా అసలు ఉన్నదంతా బ్రహ్మ బ్రహ్మయే, బ్రహ్మన్. సో ఆ బ్రహ్మంతో జీవాత్మ ఐక్యం అవట అవ్వాలి. అయితే యాక్చువల్గా ఈ వ్యక్తి ఎవరు అని అంటే జీవాత్మ. కానీ జీవాత్మ అజ్ఞానం వలన, అవిద్య వలన నేను దేవుణ్ణి, నేను బ్రహ్మనే అనే సంగతి మర్చిపోవడం జరిగింది.
ఓకే
సో ఈ మర్చిపోయి అజ్ఞానములో ఉన్న జీవాత్మ జ్ఞానాన్ని సంపాదించి పరమాత్మతో ఐక్యం కావాలి.
ఓకే
అలా ఐక్యం కావడానికి ఉన్నటువంటి పద్ధతులలో, మార్గాలలో ఈ yoga మెడిటేషన్ అనేది ఒక మార్గం. సో దీన్ని యోగ మార్గం అంటారు.
ఓకే
దేనికి యోగ మార్గం? విమోచనకు యోగ మార్గం.
యోగ మార్గం.
ఓకే.
అలాగే భక్తి మార్గం ఉంది. అది ఈ బహుదేవత ఆరాధన చేసే హైందవులలో ఎక్కువగా ఉంటుంది. భక్తి అంటే ఏదో ఒక దేవుడినో ఏదో ఒక దేవతనో భక్తిపూర్వకంగా హృదయపూర్వకంగా ఆరాధించడం, తలంచుకోవడం, పూజించడం, పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం, తర్వాత మంచి కార్యాలు చేయటం, ఏదో పేదలకు ఆహారం పెట్టడం, లేకపోతే అనాథలను ఆశ్రయించడం, లేకపోతే గోవులకు ఆహారాన్ని అందించడం, వాటిని సరిగా చూడడము, పురోహితులను ఇచ్చేయడము.
తలంచుకోండి.
సో ఇలాంటి శుభకార్యములు, కర్మకాండ, భక్తి, ఆ మార్గంలో కూడా విమోచన పొందొచ్చు, మోక్షం పొందొచ్చు. yoga మెడిటేషన్ ద్వారా పొందొచ్చు.
ఓకే.
తరువాత జ్ఞానోదయంతో పొందొచ్చు. దాన్ని జ్ఞాన మార్గ అంటారు. సో భక్తి మార్గ, జ్ఞాన మార్గ, యోగ మార్గ, ఈ మూడిట్లో ఏ మార్గం ఎంచుకున్నా మీ కన్వీనియన్స్ను బట్టి మీరు చేయగలిగింది ఏది ఎంచుకున్నా ఏమీ తేడా లేదు. ఈ మార్గాల్లో ఏదైనా మోక్షానికి నడిపిస్తుంది.
ఓకే, మిమ్మల్ని చేరుస్తుంది అది.
సో ఇది వేదాంతము నుంచి ఈ ఈ సిద్ధాంతాన్ని, ఈ మత వాదనను ఏమంటారు అనంటే అద్వైత వేదాంత. అద్వైత అంటే సంస్కృతంలో రెండు కానిది, ఒకటే అయినది.
ఓకే.
అది ఏమిటి అనంటే బ్రహ్మన్.
ఓకే.
బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతే అంటారు సంస్కృతంలో. అంటే బ్రహ్మ విద్య పొందినటువంటి జీవాత్మ బ్రహ్మైవ భవతే అంటే బ్రహ్మన్ అయిపోతుంది. సో జీవాత్మ పరమాత్మ వాస్తవానికి, కానీ ఈ అవిద్యలో ఉండడం వల్ల నేను జీవాత్మను అని అనుకోవడం జరుగుతుంది. సో అవిద్యను అధిగమించడం చేత ఈ yoga ద్వారా, ధ్యానం ద్వారా ఈ జీవాత్మ పరమాత్మతో మమేకమైపోవడం జరుగుతుంది, ఐక్యమైపోవడం జరుగుతుంది.
మమేకమైపోతుంది. ఓకే.
అదే yoga అంటే.